పెళ్లి ప్రాబ్లం ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది చేస్తారా చేస్తాం సార్ మరోసారి ఆలోచించుకోండి సార్ కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు లా ఉండాలనిపిస్తుంది ఇదిగో మీలా ఎలా ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటికి వెళ్ళి నిల్చుకున్నాయి సార్ పెళ్ళిలో సగం ఖర్చు నాదిరా ఓకేనా వెళ్ళండి ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సార్ వన్ మినిట్ రా పెళ్లి పెళ్ళికూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఎన్నో పెళ్లి అక్కడ జరగాలి నీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ తప్పకుండా సార్ అంకుల్ మీ చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్ చెప్పండి బాబు ఏం లేదు మేము చంద్రకళ అరుణ్ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం మనీ వద్దే మావిడ చచ్చిపోయింది మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా పోండి పోండా అంకుల్ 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 వాళ్ళ వైఫ్ చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిక్ట్ అయిన బయటికి రావడమే రాకపోతే వదులుతామా ఇది ఒకటే ఆప్షన్ మనకి ఎలా అయినా ఒప్పించాలి అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్ ప్లీజ్ అంకుల్ ఎంత అమ్మాయి మీరు నాకేమద్దు పనికి మళ్ళీ నా కొడుకులరా పొద్దునే పని పడలేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టూ తిరిగితే నా రాడుకుల అది కాదే రోజా నాకు పంతొమ్మిది నెలలకే మన పెళ్లి చేసినాడు ఇంకో పంతొమ్మిది నెలలకు నువ్వు చచ్చిపోయినావే ముప్పై ఎనిమిది ఏళ్ళకి నన్ను ఎవరితో ఇంకా పెళ్లి వయసు కూడా కూతురికి అప్పుడే పెళ్లి సంబంధాలు వస్తున్నాయి చాలా ఎమోషనల్ గా ఉన్నట్టున్నాడు బ్రో అరే ఏదైనా ఎక్కువ మంది ఉండి తగ్గలేటండా ఎవడరా ఎవడరా అంకుల్ ఎవడరా ఎవడ్రా చేతిలో బాట్లు గౌడ జరిగిపోయింది లేదంటే పుచ్చ పగిలిపోయేది పిచ్చనా కూడా కలరా తాయిని మతులు నిదే చేసే బంగారం ఉందా ఒక ఫైవ్ మినిట్స్ ప్లీజ్ అంకుల్ అంకుల్ పర్లేదే నాకంటే గొప్పడేలా ఉన్నాడు నీ కొడుకు చేతిలో ఒకటే తక్కువ బలి ఆడుకుంటున్నాడు వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా ఆడి చేతిలో తగలెట్టినావు నేనన్నా నిన్న ఇంట్లో ఉంచా ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే అమ్మా కడుపులు మాడా ఎండ లేదు వారా లేదు ఎప్పుడు చూడు నా పచ్చలో రామాయణమేనా కోటే అంకు

చదు మీద పెట్టింటే కలెక్టర్ అయిపోయే సరే తగ్గండి ఏదో చెప్తారు కదా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతురునిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచివాడు సార్ లేని భార్యని తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో వాళ్ళకి మేము సార్ నా కూతురు కూడా చెప్పలేదు ఇంతగా ప్రేమించుకుంటున్నారని జస్ట్ లవ్ చేస్తున్నాడు అబ్బాయి అని చెప్పింది అంతే మూడో ముక్క చెప్పలే లేడీస్ కదా మనసు లేదనుకుంది నాయన తాగబోతోగే కదా మనసు ఉండేది మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్ ఏం బట్టి సర్లేదు ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటదంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ ఏమైంది అలా అయిపోయారు అమ్మా అనవసరంగా కొట్టినాది ఫోన్ ఎత్తదో మెసేజ్ ఏదిపా ఇప్పుడు ఎందుకు బ్రో దాని గోలా సంతోషంగా తాగొచ్చుగా అంటే పడేది లేదు సచ్చేది లేదు ఎందుకు నోటి చెప్పండి ఎందుకు పడదు నాకు ఎందుకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పడదు పడదా నా మీద పడతావు ఎందుకు పడతాది నాకు మోగడ పెట్టద్దు అడిగిందా నీకు చెప్పు అంటే నాకు కనిపించింది చెప్పా బ్రో తర్వాత నీ ఇష్టం అంటే ఇప్పుడు నువ్వు అలీతనే ముచ్చగించాలా చెప్పు నువ్వు అలీతనే ముచ్చగించాలా కాదు ఎందుకు పడతావు నాకు చెప్పు చెప్పు సింధు ఎందుకు పడతావు నాకు చెప్పు రే జను ఇట్రా చెప్పురా యు బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ రా చెప్పురా యు బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ మా మళ్ళీ చెప్పు దే బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అమ్మా సింధు అండ్ మీ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ చెప్పురా దే బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ సీనియర్ కదరా అర్థమైలే చెప్పు మేడ్ ఫర్ ఈచ్ అదర్ నాన్న సిందు అండ్ మీ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఒక్కడ సాలరాడ్ సంకనాకి పోవడానికి అన్లేపు బిల్లు కట్టేసొస్తాడు అంటలే గాని నేను చెప్తున్నా ఇవ్వబోతారు మేడ్ ఫర్ ఈచ్ అదర్ మావా థాంక్స్ మామా అన్నా తిథి ఏం రా ఏంట్రా నీకోసం ఎవరు వచ్చారన్నా రా ఎవరో నీ ఫ్రెండ్ అంట నా ఫ్రెండ్ ఎవరు రా